నమస్తే, welcome to Mega9 TV. నేను సింధు. ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ మాసంలో ప్రధానంగా వచ్చే ముఖ్యమైన పూజా ప్రక్రియల్లో వారాహి నవరాత్రులు ఒకటి. వారాహి నవరాత్రులు ఇవాల్టి నుంచి ప్రారంభమై జూలై 4వ తేదీ వరకు 9 రోజుల పాటు జరుగుతాయి. వారాహి అమ్మవారి పూజ చాలా పవిత్రమైనదిగా, విశేషమైనదిగా భక్తులు భావిస్తారు. కోరికలు నెరవేరాలని, కష్టాలు తొలగిపోవాలని ఎంతో భక్తి శ్రద్ధలతో, నిష్ఠతో ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తారు. మరి ఈ నవరాత్రులు అమ్మవారిని ఎలా పూజించాలి, దీపం ఎప్పుడు పెట్టాలి, నైవేద్యంగా ఏం సమర్పించాలి, ఇలాంటి విషయాలను ఇప్పుడు చూద్దాం. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్త మాతృకలు. వీరే బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని విశ్వాసాల ప్రకారం 8వ మాతృకగా నారసింహిని, మరికొన్ని సాంప్రదాయాల్లో 9వ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతోంది. దుష్ట శిక్షణ కోసం భక్తులను కాపాడేందుకు ఈ సప్త మాతృకలు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. వారిలో ఒకరైన వారాహి మాతను ఆరాధించడం వల్ల సకల శుభాలు సిద్ధించి ఆర్థిక బాధలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూలోకాలాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాల్లో ఈ దేవి ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాల్లో అంధకాసురుడు, రక్తభీషుడు, శంభని శంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తిని పోలి ఉంటుంది. ఈమె శరీరం నల్లని ఛాయలో మేఘవర్ణంలో ఉన్నట్టు చెబుతారు. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రం, సింహం, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. మరో కథనం ప్రకారం లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈ దేవి ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేరు ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది భక్తుల విశ్వాసం. అందుకే ఈ 9 రోజులు అమ్మవారిని పూజిస్తే నరఘోష పోతుందని, దృష్టి దోషాలు, మానసిక వ్యాధులు, భయాందోళనలు వంటివి తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని రాత్రి వేళల్లో 7 గంటల నుండి 10 గంటల మధ్య పూజించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. అమ్మవారి పూజను మొదలుపెట్టే ముందు శుభ్రంగా స్నానం చేసి ఇంటిని కూడా శుభ్రం చేసుకోవాలి. కోరికలు చెప్పుకుంటూ సంకల్పం తీసుకోవాలి. అనంతరం వారాహి అమ్మవారి పటాన్ని పీఠంపై ప్రతిష్ఠించాలి. పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి ఆవు నెయ్యితో దీపాలను వెలిగించాలి. వారాహి అమ్మవారికి నైవేద్యంగా బెల్లంతో చేసిన పదార్థాలను సమర్పించవచ్చు. మరీ ముఖ్యంగా వారాహి అమ్మకు బెల్లంతో చేసిన పానకం అంటే చాలా ప్రీతికరమైనది. ఆ తర్వాత వారాహి అమ్మవారి స్తోత్రాలు పారాయణం చేయాలి. ధూప దీప నైవేద్యాల తర్వాత హారతిచ్చి పూజను ముగించాలి. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిమాత అని చెబుతారు. అందుకే ఈమెను రాత్రి వేళల్లో మాత్రమే పూజిస్తారు. వారాహి మాతను ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం సైతం రాత్రి వేళల్లో తెల్లవారుజామున మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ ఒడిశాలోని చౌరాసి, వారణాసి, మైలాపూర్లో ఉన్న ఆలయాలు బాగా ప్రసిద్ధి.